తమ పిల్లలు తమ కంటే గొప్ప స్థాయిలో ఎదిగినప్పుడు తల్లిదండ్రుల ఆనందానికి అవధులు ఉండవు కదా. ఇలాంటి సంఘటన ఫాదర్స్ డేకి ఒక్కరోజు ముందు హైదరాబాద్లో జరిగింది. నిజ జీవితంలో అరుదుగా కనిపించే దృశ్యం హైదరాబాద్ రాష్ట్ర పోలీస్ అకాడమీలో ఆవిష్కృతమైంది. ఏడుగురు ప్రొబేషనరీ ias అధికారులు శిక్షణలో భాగంగా పోలీస్ అకాడమీని సందర్శించారు. అదే అకాడమీలో uma harathi అనే Trainee ias తండ్రి వెంకటేశ్వర్లు డిప్యూటీ డైరెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ట్రైనీ ఐఏఎస్లను ఆహ్వానిస్తూ తన కూతురు ఉమాహారతికి పుష్పగుచ్చాన్ని అందించి ఒక్కసారిగా సెల్యూట్ చేశారు. ఆనందంతో కూతురు, గుండె నిండా గర్వంతో తండ్రి పరస్పర పలకరింపులను చూసి అందరూ భావోద్వేగంతో కదిలారు.